కడప జిల్లా ఒంటిమిట్ట మండలం అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని ZPTC ముద్దు కృష్ణారెడ్డి అన్నారు. స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన మండల సర్వసభ్య సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ZPTC అభ్యర్థిగా టికెట్ కేటాయించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు పాదాభివందనాలు తెలిపారు. నా గెలుపుకు సహకరించిన మంత్రులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, అలాగే రాజంపేట నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి చమర్తి జగన్మోహన్ రాజు, మండల కూటమి నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మండలంలో ప్రజా సమస్యలు అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తానని ముద్దు కృష్ణారెడ్డి తెలిపారు.
ఒంటిమిట్ట మండల ZPTC ఎన్నికల్లో నా విజయానికి కృషి చేసిన మండల ప్రజలకు, ప్రజాప్రతినిధులకు అందరికీ కృతజ్ఞతలు. కృతజ్ఞతాభావంతో మన మండల డెవలప్మెంట్కి సహకరిస్తానని సం సవనీయంగా కోరుచున్నాను. నాకు ZPTC టికెట్ ఇచ్చిన మన గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు, బీసీ జనార్దన్ రెడ్డి గారికి మరియు మన రాజంపేట తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చమర్తి జగన్మోహన్ రాజు గారికి పాదాభివందనాలు. అలాగే మన ఒంటిమిట్ట శ్రీ కోదండరామ స్వామి దేవస్థానం టీటీడీ వారి మాస్టర్ ప్లాన్లో భాగంగా ఒంటిమిట్ట రామాలయం చెరువు సుందరీకరణ మాస్టర్ ప్లాన్లో భాగంగా అన్ని పనులు త్వరగా పూర్తి చేసేదని తన వంతు కృషి చేశానని సమూహంగా తెలియజేస్తున్నాను. మండలంలో మన ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ముప్పై నాలుగు గో గోకులాలు, ఐదు కోట్ల లక్షల సిమెంట్ రోడ్లను మంజూరు చేయడం జరిగింది. అలాగే ఎన్టీఆర్ భరోసా పింఛన్లు, ప్రభుత్వ ఉద్యోగాలకు ఒకటో తేదీ జీతాలు, ఇవన్నీ కష్టకాలంలో ఉన్న మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రులు ధన్యవాదాలు. మండలంలో పేదలకు భూమి లేని వారికి భూమి, అలాగే ఎన్టీఆర్ గృహ నిర్మాణం ఇవన్నీ త్వరగా చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. దీనికి మన మండలంలో ఉన్న ప్రజాప్రతినిధులు, అలాగే ఉద్యోగస్తులు అందరూ సహకరించి ఒంటిమిట్ట మండలాన్ని అభివృద్ధి పదంలో నడిపేటట్టుగా కృషి చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.